లెక్చరర్ కూతురు అయ్యుండి ఒక లారీ డ్రైవర్ని ప్రేమించింది. అతన్నే పెళ్లి చేసుకుంటానని పట్టుపట్టింది. ఆ తండ్రి ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఆమె అభిప్రాయాన్ని గౌరవించాల్సి వచ్చింది. పెళ్లి చేశాడు. లారీ డ్రైవర్ అయితే ఏమైంది? ఈ రోజుల్లో కూలి పని చేసుకున్నా, ఐఏఎస్ అయినా కుటుంబాన్ని చక్కగా చూసుకోవడం ముఖ్యం కదా. అలాగే అనుకున్నారు నా తల్లిదండ్రులు. కానీ అక్కడ అలా జరగలేదు. ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాతే అతని నిజస్వరూపం తెలిసింది. రోజు చిత్రహింసలు గురిచేశాడు, కొట్టాడు, ప్రతి విషయంలోనూ అనుమానిస్తూ నరకం చూపించాడు. బతకలేక చావలేక కాపురం చేసుకుంటున్న ఆ ఇల్లాలకి ఇద్దరు పిల్లలు పుట్టారు. వారిలోనే సంతోషాన్ని వెతుక్కుంటూ కాలం వెళ్ళదీస్తోంది. ఇంతలో కుటుంబాన్ని, పిల్లల్ని గాలికి వదిలేసి ఆ వ్యక్తి విదేశాలకు ఉద్యోగం పేరుతో వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి ఒక్క రూపాయి కూడా పంపించడం లేదు. కుటుంబ